ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. మహిళలకు గొప్ప శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక నుంచి ప్రతి నెల వెయ్యి రూపాయలు అయితే ఉచితంగా ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీని గురించి మరిన్ని లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మహిళలకు ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక నుంచి ప్రతి నెల వెయ్యి రూపాయల డబ్బులు అయితే ఇవ్వబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇది ఎక్కడ వాటి గురించి డీటెయిల్స్ కనుక మనకు చూసినట్లయితే మరికొన్ని నెలల్లో దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలకు పార్టీలు అయితే సిద్ధమవుతున్నాయి. అంతేకాదు, ఓట్లు రాబట్టేందుకు ఆకర్షణీయమైన హామీలు కూడా ఇస్తున్నాయి. చాలా రాష్ట్రాల్లో పురుషుల కంటే మహిళలకే ఓట్లు ఎక్కువగా ఉన్నాయని ఈ నేపథ్యంలో వారికి పార్టీ పెద్ద పీఠాలు అయితే వేస్తున్నాయి. అంతేకాదు, వారి కోసం కొత్త కొత్త పథకాలను కూడా తీసుకొస్తున్నాయి. తాజాగా ఢిల్లీ ప్రభుత్వం కూడా సోమవారం కొత్త పథకాన్ని అయితే ప్రకటించింది. మహిళా సమాన్ యోజన పేరుతో మహిళలకు ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఈ పథకానికి కావాల్సిన నిధులను ఇప్పటికే కేటాయించారు. ఈ మేర అసెంబ్లీలో సోమవారం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ యొక్క పథకం అమలుపై రాష్ట్ర మంత్రి ఆశిత్ ప్రకటన అయితే చేశారు. ఈ పథకానికి అర్హులు వచ్చేసరికి పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలు అర్హులని తెలియజేశారు. అర్హులైన వారందరికీ ప్రతి నెల వెయ్యి రూపాయలు ఇస్తామనేది తెలియజేసింది ఢిల్లీ ప్రభుత్వం. అయితే ఈ పథకం త్వరలోనే మన ap అండ్ తెలంగాణలో కూడా రాబోతున్నట్లయితే సమాచారం. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.